Janasena అధినేత pawan kalyan నాలుగో విడత varahi yatra ఇవాటి నుంచి ప్రారంభం కానుంది. కృష్ణా జిల్లా అవనిగడ్డ నుంచి యాత్రను పవన్ ప్రారంభించనున్నారు. ఈ యాత్ర ద్వారా pawan kalyan janasena క్యాడర్లో మరింత జోష్ నింపేందుకు పక్కా ప్రణాళికలతో యాత్ర నిర్వహించనున్నట్లు తెలుస్తోంది. మరోవైపు జనసేన యాత్రకు టీడీపీ మద్దతు తెలుపుతోంది. రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జనసేన అధినేత pawan kalyan నాలుగో విడత varahi yatra ఇవాటి నుంచి ప్రారంభం కానుంది. కృష్ణా జిల్లా అవనిగడ్డ నుంచి యాత్రను పవన్ ప్రారంభించనున్నారు. ఈ యాత్ర ద్వారా pawan kalyan janasena క్యాడర్లో మరింత జోష్ నింపేందుకు పక్కా ప్రణాళికలతో యాత్ర నిర్వహించనున్నట్లు తెలుస్తోంది. మరోవైపు జనసేన యాత్రకు టీడీపీ మద్దతు తెలుపుతోంది. రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జనసేన అధినేత pawan kalyan నాలుగో విడత varahi yatra ఇవాటి నుంచి ప్రారంభం కానుంది. కృష్ణా జిల్లా అవనిగడ్డ నుంచి యాత్రను పవన్ ప్రారంభించనున్నారు. ఈ యాత్ర ద్వారా pawan kalyan janasena క్యాడర్లో మరింత జోష్ నింపేందుకు పక్కా ప్రణాళికలతో యాత్ర నిర్వహించనున్నట్లు తెలుస్తోంది. మరోవైపు జనసేన యాత్రకు టీడీపీ మద్దతు తెలుపుతోంది. ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జనసేన అధినేత pawan kalyan నాలుగో విడత varahi yatra ఇవాళ నుంచి ప్రారంభం కానుంది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి గాలిబ్ అందిస్తారు. గాలిబ్,
varahi yatra నాలుగో విడత ఈ రోజు నుంచి కూడా ప్రారంభం కాబోతుంది. ఉమ్మడి కృష్ణా జిల్లాలోని మరి కాసేపట్లో మధ్యాహ్నం 3 గంటల సమయంలోని పవన్ కృష్ణా జిల్లాలోని అవనిగడ్డకు వచ్చి అక్కడి నుంచి varahi yatra బహిరంగ సభతోని ఈ కార్యక్రమం జరగబోతుంది. మొత్తం 4-5 రోజుల పాటు పవన్ కి సంబంధించిన varahi yatra జరగబోతుంది. అయితే తొలి రోజు ప్రధానంగా అవనిగడ్డ, ఆ తర్వాత పామర్రు, పెడన, మచిలీపట్నం ఈ 4 నియోజకవర్గాల్లోని పవన్ varahi yatra జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. అయితే పెడన నియోజకవర్గంలోని జనవాహిని కార్యక్రమం, అట్లాగే మచిలీపట్నం బందర్లోని వారాహికి సంబంధించిన బహిరంగ సభ, దాంతో పాటు కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా పార్టీ నేతలతో కూడా పవన్ సమావేశం నిర్వహించబోతున్నారు. దాంతో పాటు జనవాహిని నిర్వహించబోతున్నారు. ఓవరాల్ గా ఇప్పటికే షెడ్యూల్ ఫైనల్ చేశారు. ఇప్పటికే రాష్ట్ర కార్యాలయం, మంగళగిరి రాష్ట్ర కార్యాలయానికి కూడా పవన్ చేరుకోవడం జరిగింది. ప్రస్తుతం ముఖ్య నేతలతో సమావేశం నిర్వహిస్తున్నారు. ఎందుకంటే తెలుగుదేశం టీడీపీ పొత్తు తర్వాత తొలిసారిగా ఈ యాత్ర జరుగుతున్న నేపథ్యంలోని పూర్తిగా గ్రౌండ్ లెవెల్లోని ఇరు పార్టీలకు సంబంధించిన నేతలు సక్సెస్ చేసే దిశ కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. అయితే ఇప్పటికే ఉమ్మడి పొత్తులకు సంబంధించిన ప్రకటించినా సరే ఎటువంటి యాక్షన్ కమిటీ కూడా ఉమ్మడి పార్టీలకు సంబంధించి ప్రకటించకపోవడంతో కొంత సందిగ్ధతలోని కేడర్ ఉంది. అయితే గ్రౌండ్ లెవెల్లో మాత్రం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేతలు జనసేనకు సహకరించారనేది మాత్రం ఒక ఆదేశాలు మాత్రం కేంద్ర టీడీపీ కార్యాలయం నుంచి వెళ్ళినట్లుగా తెలుస్తుంది. ఓవరాల్ గా pawan kalyan ఇప్పటికే మంగళగిరి పార్టీ కార్యాలయం చేరుకున్నారు. మరి కాసేపట్లో ఆయన అవనిగడ్డ, కృష్ణా జిల్లా అవనిగడ్డలోని ఈ varahi yatra ప్రారంభం కాబోతుంది. ఇప్పటికే ఉభయ గోదావరి జిల్లా అట్లాగే వైజాగ్ లోని మొత్తం 3 విడతల varahi యాత్రను పూర్తి చేసుకున్న pawan kalyan తొలిసారిగా ఏదైతే ఉందో చంద్రబాబు పర్యటన, చంద్రబాబు అరెస్ట్ తర్వాత ఒక్కసారిగా రాజకీయ పరిణామాలను కూడా ఏపీ మాలో మారుతున్న తరుణంలోని పవన్ varahi yatra కృష్ణా జిల్లాలోని ప్రాధాన్యత సంతరించుకుంది. ఎటువంటి కామెంట్స్ చేస్తారనేది మాత్రం సర్వత్రా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే గతంలో కూడా చూసాము, varahi yatra సందర్భంగా వాలంటీర్ వ్యవస్థ మీద సంచలన వ్యాఖ్యలు చేశారు. దాంతోపాటు ఏపీలోని ఏదైతే ఉందో మహిళలు, ప్రధానంగా యువతలు మిస్సింగ్ లాంటి కొన్ని కామెంట్స్ కూడా చేయడం జరిగింది. అయితే తాజాగా చంద్రబాబు అరెస్ట్ తర్వాత తొలిసారి జనాల్లోకి పవన్ వెళ్తున్న నేపథ్యంలోని ఎటువంటి కార్యక్రమాలు ఉండబోతున్నాయి అనేది మాత్రం సర్వత్రా ఆసక్తి రేపుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఓవరాల్ గా చూసినట్టయితే జనసేన నాలుగో విడత ఉమ్మడి కృష్ణా జిల్లా varahi yatra సక్సెస్ చేసేది కూడా జనసేన పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసింది. ఇప్పటికే పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలతో కూడా వరుస సమావేశాలు గత 2 రోజుల నుంచి కూడా మనోహర్ నిర్వహిస్తున్నారు. ఓవరాల్ గా పవన్ మరి కాసేపట్లోని భారీ ర్యాలీతోని అవనిగడ్డ చేరుకుంటారు. అక్కడి నుంచి కూడా varahi yatra ప్రారంభిస్తారు.
Right, thank you Ghalib.